Hi O G fans, O G O G O G, oh my god. ఈ ఓజీ ఫీవర్ రిలీజ్ అయ్యి రికార్డులు బద్దలయ్యేదాకా తగ్గటట్లేవబ్బా. అబ్బాబ్బాబ్బాబ్బా. పెదరాయుడులో ఓ డైలాగ్ ఉంటుంది, ఫేమస్ డైలాగ్. ఎప్పటికీ నేను చూడాలనుకున్నది ఒకటి చూశాను, ఎప్పటికీ నేను వినదనుకున్నది ఒకటి విన్నాను అని ఎంఎస్ నారాయణ గారు చెప్తారు. అలాంటిదే ఇప్పుడు నిన్న జరిగిన ఓజీ కాన్సర్ట్లో జరిగిందబ్బా. సినిమా ఫంక్షన్ స్టేజ్ మీద ఇంతకు ముందెప్పుడూ కనిపించినటువంటి పవన్ కళ్యాణ్ చూసాం. అసలు అది రెండు కళ్ళు సరిపోవు. ఇక పవన్ నోట వాషి ఓ వాషి అంటూ విన్నాం. దానమ్మ ఏం స్వాగు, ఏం స్టైలు, అరే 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 మతి పోయిందనుకోండి బ్రో. హైప్కు హద్దు పద్దు ఉండక్కర్లేదా అండి? చా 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 చా. అయినా అది ఉంటే పవర్ స్టార్ సినిమా ఎందుకు అవుతుంది కదా. ఈ హైప్ చూశాక ట్రైలర్ గురించి ఎవడైనా అడుగుతాడా? కానీ పవర్ స్టార్ స్టేజ్ మీదే అడిగాడు, ట్రైలర్ ఎక్కడా అని. దాంతో లేట్ అయినా లేటెస్ట్గా కట్ చేసి వదిలేరు. ట్రైలర్లో అది బాగుంది ఇది బాగుంది అని చెప్తే మీరేమనుకుంటారో నాకు తెలుసబ్బా. మాకు తెలుసులే గాని కొత్తగా కొత్తగా ఏమైనా కొత్తది ఉంటే ట్రై చేయ బ్రో అంటారు. ఓజీ స్వాగ్ ఇప్పుడు టాలీవుడ్లో కొత్త ట్రెండ్. మళ్ళీ మాఫియాకు రెక్కలొస్తే మక్కలు ఇరగదీసేవాడు ఒకడు రావాలి కదా, వచ్చాడు ఓజీ. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఆ విజువల్స్ ఏం చెప్పాలి భయ్య, మెంటల్ ఎక్కేసింది అంతే. ఇక పవర్ స్టార్ను అంత ఎనర్జెటిక్గా ఇప్పటిదాకా చూడలేదంటే నమ్మండి. కటానా పట్టుకుని ఒక్కొక్కడిని నరుకుతుంటే ఇప్పటిదాకా ఉన్న రికార్డులన్నింటినీ నరికి పడేస్తున్నట్టు అనిపించింది నాకైతే. చాలా మంది స్టార్స్ ఆ కటానాతో ఫైట్ చేస్తారు, కానీ అసలు కటానా పట్టుకునే విధానంలోనే అసలు స్టైల్ ఉంటుంది. నాకు తెలిసి సినిమాలలో పర్ఫెక్ట్గా కటానా పట్టుకోగలిగేది ఒకే ఒక్క పవర్ స్టారే కావచ్చు. గ్యాంగ్స్టర్ మూవీస్కి ఓ సౌకర్యం ఉంటుందబ్బా. డిఫాల్ట్గా ఫ్యాన్స్ను, మూవీ లవర్స్ను థ్రిల్ చేసే యాక్షన్స్కు స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఆ యాక్షన్కు జపనీస్ బ్యాక్డ్రాప్ ఆ స్టైల్లో యాడ్ చేసినట్టు ఉన్నారు. అది ఇప్పటిదాకా ఎవరు చేయని ప్రయోగం. పైగా పవర్ స్టార్ మార్షల్ ఆర్ట్స్ తెలిసినవాడు, గన్ ఫైరింగ్, బాంబ్ బ్లాస్టింగ్, అబ్బో ఇక యాక్షన్ ఎపిసోడ్కి మాత్రం దుమ్ము దులిపే అంతే. పవన్ మానియా పక్కన పెడితే పెద్ద స్టార్స్ ఎవరంటే మిగిలిన టీంలో సుజిత్ ప్లస్ తమన్. వీరిద్దరి గురించి నిన్న పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు. వీరిద్దరి క్లస్టర్ క్లియర్ గా కనబడుతుంది. రివ్యూకు రేటింగ్ ఇవ్వడం కంటే రిలీజ్ తర్వాత రికార్డులు లెక్క పెట్టుకోవడం బెటర్ ఏమో అనిపించింది నాకైతే. ఓజీ ఫ్యాన్స్, మీతో పాటు నేను కూడా ఓజీ రిలీజ్ కోసం వెయిటింగ్ అబ్బా. బాయ్.